నలుగురికి మంచి చేయాలంటే తాను చేస్తున్న ఉద్యోగంతో సాధ్యపడదని భావించింది ఆ యువతి. క్షేత్రస్థాయిలో సమాజానికి సేవ చేయాలంటే అది సివిల్ సర్వీసెస్తోనే సాధ్యమవుతుందని నిశ్చయించుకుంది. అలా ఉద్యోగం చేస్తూనే సివిల్స్కు సన్నద్ధమైంది ఆ యువతి. కానీ రెండుసార్లు ప్రిలిమ్స్ కూడా దాటలేకపోయింది. అయినా నిరుత్సాహపడకుండా ఉద్యోగాన్ని వదులుకొని మరీ పట్టుదలతో కష్టపడి చదివింది. ఫలితంగా ఈసారి ఆల్ ఇండియా 112వ ర్యాంకు సొంతం చేసుకుంది Sahi Darshini. అపజయాలను, ఒత్తిడిని అధిగమించి విజేతగా నిలిచేందుకు ఆమె చేసిన కృషి ఏంటో Sahi Darshini మాటల్లోనే విందాం.
ఐఐటి పాట్నాలో చదివి హిందుస్థాన్ పెట్రోలియం లాంటి ప్రముఖ సంస్థల్లో ఉద్యోగం వచ్చినప్పటికీ ప్రజలకు సేవ చేయాలి అన్న ఉద్దేశంతో సివిల్స్ వైపు అడుగులు వేశారు Sahi Darshini. UPSC ఫలితాల్లో 112వ ర్యాంక్ సాధించి మెరిసిన Sahi Darshini ప్రస్తుతం మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. నమస్తే Sahi Darshini, ముందుగా కంగ్రాచులేషన్స్. సో ఎలా అనిపిస్తోంది 112వ ర్యాంక్? చాలా అంటే ఎంతోమంది ప్రయత్నిస్తే వందల్లో రావడమే చాలా కష్టం అనిపిస్తుంది, అలాంటి 112 అంటే మంచి ర్యాంక్, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ అయితే ర్యాంక్ వచ్చిన తర్వాత నార్మల్గానే ఉండింది. కానీ ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ డాడీ ఇంత హ్యాపీగా వాళ్ళిద్దరిని ఇంత హ్యాపీగా చూస్తూ చాలా సంతోషంగా అనిపిస్తుంది.
సో అంటే అనుకున్నారా ఎప్పుడైనా ఈ ప్రిపరేషన్లో నాకు ఇంత మంచి ర్యాంక్ వస్తుందని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? అంటే ఈ ప్రిపరేషన్ అంతా కూడా ఎలా జరిగింది?
ప్రిపరేషన్ ఫేజ్ అనేది చాలా టఫ్గానే ఉండిందండి. And at any point of time I couldn't గెస్కి నాకు ఎంత ర్యాంక్ వస్తుంది అండ్ నేను కాన్షియస్గా ఈ థాట్స్ అన్నిటి నుంచి అసలు ఇవన్నీ ఆలోచించొద్దు, just I have to focus on what I'm doing. దాని తర్వాత ఎలా వస్తుంది, ఏం రిజల్ట్ వస్తుంది అన్నది పెట్టేసుకుంటే బెటర్, లేకపోతే అనవసరంగా డిస్ట్రాక్ట్ అవుతాను, ఆ ప్రెషర్ నాకు వద్దు అని చెప్పి ఆ రిజల్ట్ గురించి నేను ఎప్పుడో పక్కన పెట్టేశాను.
అయితే ముందు 2 సార్లతో పోలిస్తే ఈసారి మీరు ఎంత భిన్నంగా ప్రిపేర్ అయ్యారు? ఎందుకంటే ఇంత మంచి ర్యాంక్ వచ్చింది, ఇది థర్డ్ అటెంప్ట్ కాబట్టి అప్పటికి ఇప్పటికీ ఏం చేంజెస్ చేసుకున్నారు ఈ ప్రిపరేషన్లో?
నా మెయిన్ డిఫరెన్స్ అయితే ఆ ఫస్ట్ 2 టైమ్స్ నాది యాక్చువల్లీ ప్రిలిమ్స్ అవ్వలేదండి. ఈసారి నా first prelims, first mains and first interview. So ప్రిలిమ్స్లో నా మేజర్ హర్డిల్ ఏంటంటుంటే అంటే నా ప్రిలిమ్స్లో 100 క్వశ్చన్స్లో నేను ఇంతకుముందు కొంచెం రిస్క్ ఎక్కువ తీసుకోకుండా 70 క్వశ్చన్స్ అరౌండే ఆన్సర్ చేసేదాన్ని. ఈసారి కాన్షియస్గా కొంచెం ఎక్కువ అగ్రెసివ్గా వెళ్ళి 90 క్వశ్చన్స్ అరౌండ్ అటెంప్ట్ చేశాను. అండ్ కొంచెం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ ఎక్కువ చేసుకొని నా ఇంతకుముందు అటెంప్ట్స్లో నేను ఏ సబ్జెక్ట్స్లో కొంచెం తక్కువ పర్ఫామ్ చేస్తున్నాను, దేనిలో గెసెస్ బాగా చేయగలుగుతున్నాను అన్న సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవడం వల్ల ఈసారి బెటర్గా అయిందని నాకు.
సివిల్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది మీ లైఫ్లో? ఎందుకంటే ప్రీవియస్గా మీరు ఐఐటిలో చదువుకున్నారు, బట్ ఈ సివిల్స్ అనే ఒక సీడ్ ఎప్పుడు పడింది మొట్టమొదటిసారి?
నా ఫస్ట్ సీడ్ అంటే మా మమ్మీ అండి. లైక్ చిన్నప్పటి నుంచి మమ్మీ సెంట్రల్ గవర్నమెంట్ సైడ్ చేయడం వల్ల నేను చూస్తూ ఉండేదాన్ని తను ఎలా వర్క్ చేస్తుంది అండ్ ఆల్. సో అలానే మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, నువ్వు ఒక పబ్లిక్ సర్వెంట్ అయితే కనుక నువ్వు నార్మల్గా చేసే వర్కే ప్రాపర్గా చేస్తే ఎంతో మందికి హెల్ప్ చేయొచ్చు. నేను ఇప్పుడు చేస్తున్నా, నా కెపాసిటీలో చేస్తున్నా, కానీ నువ్వు చాలా మందికి హెల్ప్ చేయొచ్చు అని చెప్తూ ఉండేవాళ్ళు. సో అలా సీట్ స్టార్ట్ అయింది. కానీ ఎప్పుడు మమ్మీ వాళ్ళు ఫోర్స్ చేయలేదు నన్ను కి నువ్వు దీనికే వెళ్ళాలి అట్లా అని ఏమి. సో నాది న్యాచురల్ ఇంక్లినేషన్ ఇంజనీరింగ్ ఉండింది. So engineering followed after my 10th and all. So అలా IIT happened. And then అక్కడ ఎక్స్ప్లోర్ చేశాను నేను, అన్ని పాసిబిలిటీస్ ఎక్స్ప్లోర్ చేశాను, చాలా ఇంటర్న్షిప్స్ చేశాను, అబ్రాడ్ వెళ్ళాను. ఇవన్నీ చూసిన తర్వాత ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి ఈరోజు అన్న డెసిషన్ రోజు మా మమ్మీ ఉండింది. నేను లైక్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉండాను. ఆబ్వియస్గా ఎన్నో ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఇప్పుడు సివిల్ సర్వీసెస్కి వెళ్ళడం రైటా, అది ఇంత అన్సర్టెన్ అండ్ ఆల్ అని. అప్పుడు మా మమ్మీ అన్నది, నువ్వు ఏది చేసినా బాగా చేస్తావు నాకు తెలుసు, కానీ నువ్వు ఇది నీ ప్రకారం మంచిగా ఆలోచించుకొని చూస్ చేసుకో. అలా కూర్చున్నప్పుడు ఆలోచిస్తే నేను అకాడమిషియన్గా ఎంత వర్క్ చేసినా కానీ ఇండియాలో యాజ్ అన్ అడ్మినిస్ట్రేటర్ నేను క్రియేట్ చేయగలిగే ఇంపాక్ట్ చాలా బ్రాడ్ అండ్ వాస్ట్ డైవర్స్ ఏరియాస్లో నేను వర్క్ చేయగలను. సో ఆ మోటివేషన్ తోటి నేను ఇంకా ప్రిపేర్ అవుదామని డిసైడ్ అయ్యాను.
జాబ్ చేస్తూనే 2 టైమ్స్ ప్రయత్నం చేశారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూ ఇంకోవైపు, ఎందుకంటే హిందుస్థాన్ పెట్రోలియం అనేది చాలా పెద్ద కంపెనీ, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయగలిగారు? అండ్ ప్రొఫెషనల్ ఆ కెరీర్ అంటే ఒక 1.5 ఇయర్ జాబ్ చేసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
హిందుస్థాన్ పెట్రోలియం ఎక్స్పీరియన్స్ చాలా ఎన్రిచింగ్ ఉండే అండి. అక్కడున్న చాలా నా సీనియర్స్ నుంచి నేను ఎంతో నేర్చుకోగలిగాను. నేను జాయిన్ అవ్వక ముందే నాకు తెలుసు నేను సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవ్వాలి అని, కానీ నేను వర్క్ చేస్తే నాకు ఇంకా బెటర్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, I will be a better administrator అన్న ఒపీనియన్ తోటి నేను జాయిన్ అయ్యాను. ఫస్ట్ లైక్ ప్రిపరేషన్ జాబ్తో పాటు అయిపోతుంది అని అనుకున్నాను, కానీ జాబ్ యాక్చువల్లీ చాలా డిమాండింగ్ ఉండింది అండ్ కొంచెం టైం మేనేజ్మెంట్ ఇష్యూస్ వచ్చినాయి. అందుకనే ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
సో అయితే ఈ ప్రిపరేషన్ టైం ఏదైతే ఉందో, ఎంత టైం మీరు కూర్చొని ప్రిపేర్ అయ్యారు? ఎందుకంటే ఒక్కొక్కరు చెప్తుంటారు మేము 14-18 అవర్స్ కూడా కష్టపడ్డామని, కొంతమంది చాలా ఈజీగానే మేము క్రాక్ చేసాము, 5-6 అవర్స్ స్పెండ్ చేసామంటారు, because of the module, అంటే మేము ఒక్కొక్క ప్యాటర్న్ ఫాలో అయ్యామని. మీరు ఎలాంటి ప్యాటర్న్ ఫాలో అయ్యేవాళ్ళు? ఎంత టైం ప్రిపరేషన్కి ఇచ్చేవాళ్ళు?
నేను జనరల్ డేస్లో అయితే ఎగ్జామ్ ముందు లేదు, ఇంకొక 2 మంత్స్లో ఇంకా ఎగ్జామ్ లేదు అన్నప్పుడు ఒక 8 to 10 hours around clock చేయడానికి ట్రై చేస్తుండే అండి. ఇంకా మిగతా టైం కూడా అంటే వేస్ట్ అని చేసేదాన్ని కాదు, లేకపోతే ఏదైనా వీడియోసో లేకపోతే ఏదైనా న్యూస్ ఛానల్స్లో అలా నార్మల్గా పెట్టుకొని సీరియస్ రీడింగ్ కాకపోయినా ఇట్లా జనరల్ రీడింగ్ చేసేదాన్ని. బట్ సీరియస్గా ఒక 8 to 10 hours అన్న టార్గెట్ పెట్టుకునేదాన్ని. తర్వాత మేజర్లీ ఎగ్జామ్ ముందు పీక్ అవ్వడానికి ట్రై చేసేదాన్ని. ఆ టైంలో కొన్ని కొన్నిసార్లు 12 అవర్స్ అయ్యేది, కొన్ని కొన్నిసార్లు 14 అవర్స్ కూడా అయ్యేది.
సో ఈ మొత్తం సివిల్స్ చూస్తే త్రీ డిఫరెంట్గా ఉంటాయి, prelims, mains and interviews. So ఏదైనా ఒక్క స్టెప్ దగ్గర అనిపించిందా చాలా హర్డిల్గా ఉంది? ఎందుకంటే ముందు 2 టైమ్స్ ఆ ఫెయిల్ ఉంది కాబట్టి ఎప్పుడైనా భయం వేసిందా, ఇక్కడ మళ్ళీ స్టక్ అవుతానేమో, ఇది హర్డిల్ అవుతుందేమో అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
అంటే యాక్చువల్లీ ప్రిలిమ్స్ ఫస్ట్ ఫెయిల్యూర్ తర్వాత కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే దెబ్బతిందండి. అండ్ I wouldn't say కి నేను మెయిన్స్ని కూడా ఇంటర్వ్యూని కూడా ఏదైనా హర్డిల్ అవ్వచ్చేమో అన్న భయం అయితే ఉండేది. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు నా మీద చూపించిన కాన్ఫిడెన్స్ ఏంటంటే, నీది ప్రిలిమ్సే పోతుంది, నువ్వు ప్రిలిమ్స్ అయిపోతే డెఫినెట్గా నీకు ర్యాంక్ వస్తుంది చూడు అన్న వాళ్ళ వర్డ్స్ తోటి I think I was more confident.
So అయితే ఇంటర్వ్యూ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అంటారు. మీకు ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ ఎదురయ్యాయి?
అక్కడికి వెళ్ళిన తర్వాత నాది షీల్వర్ధన్ సార్ బోర్డ్ వచ్చిందండి. ఫస్ట్ కూర్చోగానే వాళ్ళు నా ప్రొఫైల్ చూశారు. ప్రొఫైల్ అంటే మేము మా ఇంటర్వ్యూ ముందు డాఫ్ డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ అని ఒకటి ఉంటుంది, అది ఫిల్ చేయాలి. అది ఫిల్ చేసినప్పుడు మన ఓవరాల్ కోర్ ఇంట్రెస్ట్ ఏంటి అన్నది రాస్తాము. ఇంతకుముందు మనం ఎక్కడెక్కడ ఇంటర్న్షిప్స్ చేసినా కానీ, ఏమైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ అన్నీ రాస్తాము. అది చూసిన సార్ ఫస్ట్ నన్ను అడిగారు, నేను ఏమని పిలుస్తారు అని అడిగారు. ఆయన కూడా నా పేరుతోటి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి సాహి అని పిలుస్తారు సార్ అని చెప్పగానే, ఓకే సో నీకు చాలా యునీక్ ఇంట్రెస్ట్ ఉన్నాయి, I can see in your DAF అని అన్నారు. అండ్ then transportation ఇంజనీరింగ్లో నా మేజర్ వర్క్ గురించి ఒక వెహికల్ స్క్రాపేజ్ పాలసీ దాని గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఇంకా అడిగిన తర్వాత then international అఫైర్స్లో ఇప్పుడు మన వరల్డ్ మల్టీపోలరా, యూనిపోలరా అండ్ ఓవరాల్గా ఎలా ఎవాల్వ్ అవుతుంది అని అడిగారు. దాని తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అడిగారు. మనం ఆ బయస్ అండ్ ఆల్ ఆల్గరిథమ్స్లో ఉన్న బయస్ని మనం ఎంతవరకు లైక్ డీల్ చేయగలము ఆ విషయంలో, ఇంకా security, economic wise world మొత్తం ఎలా అవుతుంది, ఎన్ని పోలారిటీ ఉంది అని అడిగారు. దాని తర్వాత మొత్తం 5 బోర్డ్ మెంబర్స్ ఉండే. సో ఆ నెక్స్ట్ బోర్డ్ మెంబర్స్ నేను చిన్నప్పుడు మోడల్ యునైటెడ్ నేషన్స్లో పార్టిసిపేట్ చేశాను, అది కూడా నా డాఫ్లో ఉండే. సో ఒక మ్యామ్ అడిగారు, లైక్ నీ మోడల్ యునైటెడ్ నేషన్స్లో నువ్వు ఏం చేసావు అని అడిగారు. దాని తర్వాత ఇప్పుడు current UN United Nations relevance ఎంత ఉంది, మన ఇన్ని వార్స్ అవన్నీ అవుతున్నాయి, మనం డిస్బ్యాండ్ చేయాలా యుఎన్ని, ఏం ఒపీనియన్ అడిగారు దాని మీద. దాని తర్వాత మన తెలంగాణలో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి అడిగారు, కొంచెం సివిల్ ఇంజనీరింగ్ పర్స్పెక్టివ్లో అడిగారు. దాని తర్వాత housing scheme, PM housing scheme గురించి అడిగారు అండ్ దాని ఫౌండేషన్, దాని కన్స్ట్రక్షన్ డీటెయిల్స్ గురించి అడిగారు.
ఇప్పుడు చూస్తే సివిల్స్ క్రాక్ చేయడమే చాలా కష్టం అనుకుంటారు. మీరు సివిల్స్ అంటే క్రాక్ చేశారు. అండ్ ఇప్పుడు మీరు ఏది ప్రయారిటీ తీసుకోవాలనుకుంటున్నారు? ఐఏఎస్ వస్తుంది అనుకుంటున్నారా? ఒకవేళ లేదు అంటే ఏది ప్రయారిటీగా ఉండాలనుకుంటున్నారు? ఎందుకు?
నేను యాక్చువల్లీ ప్రిఫరెన్స్ మేము ముందే ఇవ్వాలండి. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందే మా సర్వీస్ ఆర్డర్ ప్రిఫరెన్సెస్ ఇచ్చేస్తాము. సో దానిలో నేను ఫస్ట్ ఐఏఎస్ పెట్టాను, తర్వాత ఐఆర్ఎస్ పెట్టాను, తర్వాత ఐపీఎస్ పెట్టాను, దాని తర్వాత ఐఎఫ్ఎస్, ఇంకా మిగతా ఒక 25 సర్వీసెస్ ఆఫర్డ్ ఉంటాయి. సో దాంట్లో ఇది నా ఆర్డర్ ఉండింది. సో ఇప్పుడు చూడాలండి, ఇంకా సర్వీస్ అలొకేషన్ అవ్వలేదు, హోప్ఫుల్లీ ఏదో.
సో ప్రతి ఒక్కరికి కూడా అంటే సివిల్స్ అటెంప్ట్ చేసేటప్పుడు వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది. ఏంటంటే సివిల్స్ కొట్టడం మాత్రమే కాదు, ఒకవేళ వాళ్ళకి సివిల్స్ వస్తే ఈ వైపు నేను బెటర్గా పర్ఫామ్ చేయాలి, ఈ వింగ్లో నేను అంటే అక్కడ వాళ్ళకి సర్వ్ చేయాలి మేజర్ అనేది. సో మీకు అలాంటి ఏ గోల్ ఉంది?
The first thing I would like to focus is on skill development. దానివల్ల ఎంప్లాయబిలిటీ ఆఫ్ పీపుల్ ఇంప్రూవ్ చేయాలని అన్న ఒక ఎయిమ్ ఉంది. దాని తర్వాత ఈ ఎంప్లాయబిలిటీని ఇన్ the future learn ఇప్పుడు మనకున్న డెమోగ్రఫిక్ డివిడెండ్ని యూస్ చేసుకోవాలి అంటే ఆ యంగ్ ఏజ్ పాపులేషన్కి ప్రాపర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని చాలా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయాలన్న ఒక ఒపీనియన్, నా కెపాసిటీలో నేను ఎంత చేయగలిగితే అని.
సో సాయి దర్శిని, ఫైనల్గా నీలాంటి యంగ్స్టర్స్కి ఇప్పుడు చాలామంది ఐఏఎస్ ఆస్పిరెంట్స్ ఉండొచ్చు, లేదంటే మీరు అన్నట్టు ఆంటర్ప్రెన్యూర్స్గా రావాలనుకునే వాళ్ళు ఉండొచ్చు, అలాంటి వాళ్ళకి మీరేం మెసేజ్ ఇస్తారు?
డెడికేషన్ అండి. మనం ఏం చేయాలనుకున్నా కానీ ఒక క్లియర్ గోల్ ఉండాలి. ఎందుకు చేస్తున్నామన్న పర్పస్ క్లియర్గా ఉంటే మనం ఎంత కష్టపడుతున్నా కానీ అది కష్టంలాగా అనిపించదు, అది మనం ఎంజాయ్ చేస్తూ చేయగలుగుతాం. ఆ గోల్ క్లియర్గా ఉండి డెడికేషన్ ఉంటే హార్డ్ వర్క్ చేస్తే అది డెఫినెట్గా ఈ రోజు కాకపోయినా after certain point of time డెఫినెట్గా అది మనం సాధించుకోగలుగుతాం.
నిర్దిష్టమైన లక్ష్యం ఉండి ఆ లక్ష్యాన్ని ఎలాగైనా సాధించాలి అనే పట్టుదల ఉంటే ఏదో ఒక రోజు విజయం మీ సొంతం అవుతుంది అంటున్నారు సాయి దర్శిని. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.